కారం వేసినారు, కొంచెం కారం ఎక్కువ తాగినారు అందరు.
రెండు కోస్తా అంటే
హండ్రెడ్ చేస్తారు, ఒక్కొక్కరు జిబ్రేసినారు కానీ నేను
మోకానికి యాక్లే.
ఇప్పుడు ఎటో ఒకటి దాగింది. బాగా. అయిపోయింది.
మా ఏజెన్సీ గిరిజన ప్రాంతాల్లో అయితే మూకుమ్మడిగా వేసి మా ఊరు వాళ్ళు ఇలాగే సోలు అనేది కొట్టుకుంటారు గాయ్స్. చూడండి, అందరు కలిసికట్టుగా ఉంటారండి. వీళ్ళు అనేది తీసుకుంటారండి. వీళ్ళు కొట్టిన తర్వాత ఇంకొకటి వేరే వాళ్ళ దానికి మళ్ళీ ఇలాగే అందరు కలిసికట్టుగా సోలు అయితే కొడతారండి. అది రాగి జావ అండి. రాగి జావ తయారవుతుంది.
అందరు కలిసిమెలిసి సరదాగా సోలు అయితే కొడతారండి. చూడండి, చూశారు కదా ఎంత బాగుందో. కొడుతుంటే ఎంత ఎక్సర్సైజ్ చేసినట్టు ఉంటుంది కూడా ఆడవాళ్ళు కూడా, అలాగే మగవాళ్ళు కూడా. ఆడవాళ్ళు కూడా ఇంత శక్తిగా ఉన్నారు చూడండి ఒకసారి. ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఎంతో ఆనందంగా, సరదాగా కొడుతున్నారు. మంచి మంచి బలంగా ఉన్నారు ఆడవాళ్ళందరూ, మంచి స్ట్రాంగ్గా ఉన్నారు, మంచి ఆరోగ్యంగా, మంచి హ్యాపీగా ఉన్నారు చూడు. ఇలా కొట్టడం వల్ల వీరు మంచి యాక్టివిటీగా ఉంటారండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్. ఇంతటితో ముగిస్తున్నాను గాయ్స్. సోలు అయితే కంప్లీట్గా అయిపోయింది, నీట్గా కొట్టేశారు. ఇప్పుడు గాలికి ఎత్తుతారండి. ఓకే అండి, బాయ్ అండి, బాయ్ ఫ్రెండ్స్.